నమస్తే, welcome to Hit TV. Nakshatra గారు, అసలు 2 రోజుల నుంచి మీడియాలో అసలు ఏం జరుగుతుంది, అసలు భార్య భర్త అంత ఘోరంగా మాట్లాడతారు, ఒక ఆడపిల్ల కోసం ఇంత నీచాది నీచంగా మాట్లాడతారు అని చెప్పేసి ప్రత్యక్షంగా మనం అందరం ఆడియో రిలీజ్ చేయడం వల్ల ప్రతి ఒక్కరు మనం విన్నాం. కానీ అసలు బాధితురాలు ఎంత బాధపడ్డారో, అంటే ఆ మాటలు విన్న తర్వాత ఆ మనస్తత్వం ఎంతలా కుమిలిపోయింది మనందరికీ తెలిసిన విషయం. సో నక్షత్ర గారు మనతో పాటు ఉన్నారు, అలాగే పలక శ్రీరామూర్తి గారు అడ్వకేట్ మనతో పాటు ఉన్నారు. అసలు ఈ కేసుకి ఎంతవరకు శిక్ష పడుతుంది తేజకి, అసలు నక్షత్ర గారు ఎంతవరకు బాధపడ్డారు, ఆ తర్వాత ఏం కోరుకుంటున్నారు, ఇవన్నీ అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే.
నమస్తే సార్. నక్షత్ర గారు, మీది లవ్ అండ్ అరేంజ్ మ్యారేజ్ అని తెలుస్తుంది. సో ఆల్రెడీ మీకు అంటే లవ్ మ్యారేజ్ అంటేనే అన్ని తెలుసుకున్న తర్వాత పెళ్లి చేసుకుంటారు. సో మీకు ఎలా పరిచయం తేజ గారితో?
తను నాకు ఒక మూవీ ఆడిషన్ లో తెలిసింది. 2015 లో మ్యారేజ్ అయింది. పెద్ద గ్యాప్ ఏం లేదు. తను నన్ను ప్రపోజ్ చేసిన 1 మంత్ కి ఇంట్లో చెప్పేశాను.
ఇంట్లో చెప్పేశారు?
ఇంట్లో చెప్పేశాను. సో పేరెంట్స్ ఇంకా ఇష్టం లేకపోయినా నేను ఇష్టపడ్డానని ఒకే ఒక రీజన్ తోని తను ఒప్పుకోవడం జరిగింది. 2014 లో ఇష్టపడ్డాం, 15 లో మ్యారేజ్ అయిపోయింది.
అప్పుడు మీ ఏజ్ ఎంతమ్మా?
18.
18 years.
2016 లో పాప పుట్టింది. పెళ్ళైనప్పటి నుంచి తనకి బాగా డబ్బులు కావాలి, పేరెంట్స్ ని అడిగి తీసుకురమ్మని ఫస్ట్ నుంచి ఉండేదన్నమాట. ఇంకా మ్యారేజ్ అయిపోయాక ఏం చేయగలను, బయట పడలేను. సరే ఇంకా అలా ఏదో అలా మేనేజ్ చేసుకుంటూ వచ్చేదాన్ని. పేరెంట్స్ ని అడగడమో లేదంటే ఇంకా ఏదో రకంగా లేదన్నా బ్యాంగిల్స్ ఇవ్వడమో లేదా గోల్డ్ అట్లా జరిగేది. అలా జరిగే క్రమంలో కరెక్ట్ కోవిడ్ టైంలోని తన మొబైల్ ఒకసారి నేను చూశాను. అంటే అంతకు ముందు ఏంటంటే తన పబ్జి గేమ్స్ లో బాగా పిచ్చి ఉండేది. ఆ పబ్జి గేమ్స్ ఆడుతూ రాత్రంతా పబ్జి గేమ్స్ ఆడేవాడు. చాలా వర్స్ట్ అబ్యూజ్ లాంగ్వేజ్ యూజ్ చేస్తూ పబ్జి గేమ్ ఆడడం, నెక్స్ట్ డే మార్నింగ్ ఆఫీస్కి వెళ్లకుండా పడుకోవడం. రోజు ఇదే జరుగుతుంటే ఒక రోజు నేను క్వశ్చన్ చేస్తే ఇదంతా నీకు అనవసరం, నీకు రైట్స్ లేవు, నాకు అలాంటి మాటలు చెప్పేదానికి నీకు రైట్స్ లేవని చెప్పాడు. ఇంకా అలా భరిస్తూనే వచ్చాను. కరెక్ట్ 2021 లో తన మొబైల్ చూస్తే మొత్తం కాల్ రికార్డ్స్, తన illegal affairs, photos, messages, what not అన్ని చూశాను.
అసలు మీకు ఆ టైంలో కాల్స్ మెసేజ్ అంటే ఫోన్ చూడాలని ఎందుకు అనిపించింది?
పడుకుని ఉన్నారు తాగేసి. మామూలుగా అయితే ఫోన్ ఇవ్వడు నాకు, తన లాక్ కూడా నాకు తెలీదు, తన మొబైల్ కూడా ఇవ్వడు.
ఓకే.
అంటాడు ప్రైవేట్ స్పేస్ అంటాడు.
ఓకే.
అంటే హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య కూడా నీకు ప్రైవేట్ స్పేస్ ఉందా అని నేను ఎన్నోసార్లు అడిగితే it's my private place.
భార్య దగ్గర కూడా
ఎందుకు సార్, పాప పడుకున్నప్పుడు ఏసీ పడదు, పాపకి కొంచెం జలుబు చేస్తుంది అంటే మీరు అవతల రూమ్ లో పడుకుందని చెప్పి తిని ఇవతల రూమ్ లో పడుకొని డోర్ లాక్ చేసేవాడు. ఎర్లీ మార్నింగ్ అంటే మార్నింగ్ మళ్ళీ డోర్ కొట్టే వరకు తీసేవాడు కాదు, మమ్మల్ని రూమ్ పంపించేసి. అంటే తనకి అంత ప్రైవసీ కావాల్సిన అవసరం ఏముందో నాకు తెలియదు. ఇంకా డౌట్ మీద ఒకసారి ఇంకా ఫోన్ ఎలాగా ఇవ్వడు కదా అని చెప్పేసి నేను ఆ మొబైల్ తీసుకొని ఆ లాక్ హ్యాండ్ లాక్ ఉంటే తంది ఇలా పెడితే తనకు అసలు తెలివి కూడా లేదు.
అంతలా చేసి ఉన్నారు.
ఫుల్ డ్రింక్ చేసి ఉన్నాడు. ఆ తెల్లవారుజామునే పడుకున్నాడు. సో తెలుగు లేదు. నేను చూస్తే ఇంక మొత్తం ఇల్లీగల్ అఫైర్స్ గురించే ఉంది. నేను దాంతో పడుకున్నాను, దీంతో పడుకున్నాను, ఆ రూమ్ కి వెళ్ళాను, ఈ రూమ్ కి వెళ్ళాను అని ఫ్రెండ్స్ తో చెప్పడాలు, what not. ఇంకా ఘోరంగా ఇంకా ఆయన మాట్లాడి విన్నాక వెంటనే క్వశ్చన్ చేద్దాం అనే లోపు ఏంటి ఇలా చేస్తున్నావు, ఇన్ని ఇల్లీగల్ అఫైర్స్ ఏంటి అని కానీ ఇంట్లో నుంచి ఎస్కేప్. అప్పటి నుంచి నాకు ఇప్పుడు దాకా కనబడలే.
2016, 2021 అప్పటి నుంచి ఇప్పుడు వరకు కనిపించలేదు.
21
అంటే
నేను 21 లో నేను వెంటనే దిశాకి కేసు పెట్టడం జరిగింది. అక్కడ ఎఫ్ఐఆర్ చేశారు. అక్కడికి ఎఫ్ఐఆర్ చేశారు కానీ అక్కడ కౌన్సిలింగ్ చేస్తారు ఫస్ట్.
అవును.
ఇతనికి మా హస్బెండ్ కి తెలిసిన ఎవరో పోలీసులతో ఇక్కడ ఈ పోలీసులు చెప్పించి ఫేవర్ చేయించుకొని ఆయన తరపు మాట్లాడించాడు తప్ప అక్కడ నాకు న్యాయం ఏం జరగలేదు. ఇంకా అక్కడి నుంచి అలా ఫైట్ చేస్తూనే ఉన్నాను. ఎంతమంది చెప్పినా తను మారటం లేదు. ఇంకా నాకు ఈ స్పాన్ ఆఫ్ టైమ్ లోని ఎంతో మంది మీ హస్బెండ్ ఇలాంటోడు, నన్ను ఇలా అడిగాడు, సొంత అక్క కూడా నాకు చెప్పడం జరిగింది. మీ ఆయన నన్నే పడుకోవడానికి రమ్మన్నాడు, నా పక్కకు వచ్చి పడుకున్న ఆమె చేతు కాలు వేసి ఎంత ఇల్లీగల్ గా చాలా వర్స్ట్ గా బిహేవ్ చేశాడని చెప్పడం జరిగింది.
అవును.
ఆ వాయిస్ రికార్డ్స్ అని నేను మీడియాకి సబ్మిట్ చేశాను.
అవును.
అండ్ నాతో పర్సనల్ గా వచ్చేసి నువ్వు సె*క్స్ కి పనికిరావు, నువ్వు ఇలా నువ్వు అలా అని చెప్పి నన్ను అబ్యూస్ చేయడం జరిగింది. వెంటనే పాప ఎలా పుట్టింది అంటే కొజ్జవాళ్ళు కూడా పిల్లలు పుడతారు, దానికి ఉంది 2 డ్రాప్స్ పడితే అది పెద్ద పని ఏంటి అన్నట్టు చాలా దరిద్రంగా మాట్లాడిన రికార్డ్స్ ఉన్నాయి. అవన్నీ నేను ప్రూవ్ చేశాను మీడియాకి. తను చేస్తున్న ఎలిగేషన్స్ ని కూడా ప్రూవ్, నేను మనీ కోసం డిమాండ్ చేస్తున్నాను అంటున్నాడు. మనీ కోసం డిమాండ్ చేయడం ఏంటండి, అది ప్రూవ్ చేయమని చెప్పండి. నేను న్యాయం కోసం వచ్చాను, నా పిల్లకి తండ్రి కావాలని ఒకే ఒక కన్సర్న్ తో ఇంతకాలం పోరాడుతున్నాను. ఇంకెప్పుడైతే తను దస్పల్లా హిల్స్ లో ఒక అపార్ట్మెంట్ తీసుకుని ఒక అమ్మాయిని మ్యారేజ్ చేసుకుని అక్కడ ఉంటున్నాడని అందరూ చెప్పి నేను తెలుసుకున్నాక వెళ్ళి రెడ్ హ్యాండెడ్ గా అంటే ఇంట్లో ఎక్కడో కూర్చోనో తింటున్నట్టు కాదండి, రూమ్ లో చక్కగా మధ్యాహ్నం 12 అయినా లేకుండా పడుకుని ఉన్నారు. అక్కడ అంత పచ్చిగా నేను వాళ్ళని పట్టుకోవడం జరిగింది. వెంటనే మీడియాకి she's my wife, what will you do అని చెప్పేసి అంటున్నాడు. ఆయన ప్రైవేట్ స్పేస్ లోకి నేను వచ్చానంట. అది ఏం ప్రైవేట్ స్పేస్ మరి నాకు తెలియదు. సినిమా ఆఫీస్ అంటాడు, దానికి ఒక బ్యానరే లేదు, దానికి ఒక రిజిస్ట్రేషన్ లేదు, అదొక రెసిడెన్షియల్ అపార్ట్మెంట్ కమర్షియల్ స్పేస్ తీసుకున్నారంట సార్ చెప్పారు. అవన్నీ రాంగ్ ఫాల్స్ స్టేట్మెంట్స్ చేసి ఇంత ఇంత దారుణాన్ని కొడుకట్టిన పర్సన్ ఏం చేయాలో మీరే చెప్పండి.
మా ఆల్రెడీ యాక్చువల్ గా విన్నాం, అంటే ఈ సారా అనే అమ్మాయి 6 నెలల క్రితం నుంచి పరిచయం అని చెప్పేసి మీరు 21లో ఎస్కేప్ అయిన వ్యక్తి ఎక్కడున్నారు మీకు తెలీదు?
తెలియదు మేడం. హైదరాబాద్ వెళ్తాడంట. 4 years గా వాళ్ళ డాడీ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళలేదని మార్నింగ్ ఆయన ఒక స్టేట్మెంట్ పాస్ చేస్తారు.
ఓకే, అంటే నాన్నగారు వాళ్ళతో కూడా మీడియా వాళ్ళు మాట్లాడడం జరిగింది. సో ఆయన కూడా మాకేం తెలీదు, మాకేం సంబంధం లేదు, అసలు ఆ అమ్మాయి ఉందని కూడా మాకు తెలీదు అంటే ఎవరైతే రెండు అంటే తేజ వాళ్ళ పిన్ని ఎవరైతే ఉన్నారో మీ మీద మీ వైపుగా మాట్లాడుతున్నా కూడా సో ఆవిడ వైపు కూడా నెగిటివ్ గా మాట్లాడే ప్రయత్నం అయితే చేశారు.
అవును.
మరి ఇప్పుడు తేజ అంటే అలాంటి మాటలు వినకూడదు ఆడియో రికార్డ్ రిలీజ్ అయిన తర్వాత. సో మీకు పాప ఎలా పుట్టింది అనగానే అలాంటి వర్డ్స్ యూజ్ చేసిన తర్వాత మీకేం అనిపించింది? అంటే ఒక్క నిమిషం మాటలు రా అంటే అంతవరకు మీ కన్వర్జేషన్స్ నాన్న నాన్ననే జరిగింది.
రాలేదు మేడం. అప్పుడు దాకా ఎస్, అంతవరకు కాన్వర్సేషన్ జరిగింది.
అవును,
అప్పుడు దాని తర్వాత నాకు మాట నోటి మాట కూడా రాలేదు మేడం.
కట్ అయింది.
అంతే, ఇంకా నేను సైలెంట్ అయిపోయాను. అంత దారుణంగా మాట్లాడాడు. వన్ థింగ్ అడుగుతున్నారు, మీరెందుకు సపోర్టివ్ గా ఆయన మాట్లాడుతున్నప్పుడు మాట్లాడారు అని. ఇప్పుడు నేను మాట్లాడకపోతే తనకి అగేన్స్ట్ గా మాట్లాడితే తను చెప్పాల్సింది చెప్పడు, ఆపేస్తాడు వెంటనే. తన నుంచి రాబట్టాలి. తను ఎలాంటి నేను ప్రపంచానికి తెలియజేయడం కోసం ఆ రికార్డ్ నేను చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచాను.
అంటే మీ ఫోన్ ఎప్పుడైనా చెక్ చేయడం కానీ, అంటే మీ మీద అనుమానం పడడం కానీ ఏమైనా జరిగింది ఎప్పుడైనా?
లేదు లేదు, ఎప్పుడు లేదు.
ఎప్పుడు జరగలేదు
ఫోన్ చెకింగ్ అలాంటివి ఏం చేయలేదు.
అలాంటివి. పాపతో ఎలా బిహేవ్ చేసేవారమ్మా?
ప్రేమ అనేది ఎప్పుడు లేదండి, చిన్నప్పటి నుంచి లేదు. వాళ్ళ పేరెంట్స్ కానీ తనకి కానీ అంటే అంత బాండింగ్ లేదు వాళ్ళ మధ్య. పాపనంటే కొట్టేవాడు తిట్టేవాడు అని అట్లా ఏం లేదు, కానీ ఉన్నంతసేపు బాగానే ఉండేవాడు. కానీ తనకి ఏమైనా ఎప్పుడైనా మెడికల్ హెల్ప్ కావాలంటే తను రాడు. తనకి ఏమైనా రెస్పాన్సిబుల్ గా ఇది చూడాలి అంటే తను చెయ్యడు. తనకి ఏమైనా స్కూల్లో ఫీజు కట్టాలంటే తను కట్టడు. తండ్రిగా పోషించాల్సింది తను అవే. ఆ పాత్రలు ఏ రోజు పోషించలే. నాన్న కన్నా బుజ్జి అంటే అది ప్రేమ అయిపోదు.
మీ అమ్మగారు ఆల్రెడీ చెప్పారు, అంటే మేము కట్నం ఇచ్చారు, లక్షలు కట్నం ఇచ్చాం, కార్ ఇచ్చాము, డాక్టర్ల జాబ్ కూడా మేమే ఇప్పించాం. ఇదే సందర్భంలో తేజ నేను ఒక మాట అన్నారు, అంటే నేను కష్టపడి చదివి నేను సంపాదించుకున్న జాబ్ అని చెప్పేసి. మీ అమ్మగారు
మరి మార్నింగ్ వాళ్ళ నాన్నగారు ఇచ్చిన స్టేట్మెంట్ లో మేము ఇచ్చామని చెప్పారు.
అవును, సో అక్కడ మీడియాకి ఇస్తున్న దాంట్లోనే ఆయనకి డిస్ప్యూట్స్ తెలిసిపోతున్నాయి. సో జాబ్ కూడా మీరే ఇప్పించారు. మరి 2001లో మరి సపరేట్ అయిన మీరు, అంటే ఆయన వెళ్ళిపోయిన తర్వాత రీసెంట్ గా అంటే ఒక 1 year back ఆయన మీరు చెప్తున్న స్కూల్ కి వచ్చి మాట్లాడి కన్వర్జేషన్ పెడితే మీరు మీ అమ్మగారు కూడా చెప్పకుండా సెంట్రల్కి వెళ్ళడం కూడా జరిగిందని చెప్పారు. ఎందుకండి మళ్ళీ అంత డైవర్షన్ ఎందుకు జరిగింది అక్కడ మీ ఇద్దరి మధ్య?
తను మారాను అని నాతో ఫోన్ చేశాడు. నాకు పాపను చూడాలనిపిస్తుంది అన్నారు. ఒక ఆడదాని స్థానంలో ఆలోచించండి. భర్త అలా అనగానే ఇన్ని సంవత్సరాలు దూరంగా ఉన్నాం, సరే ఇప్పటికైనా మారాడు, మేము కావాలి అని అనుకుంటున్నాడు అని ఒక ఆశతో వెళ్తే తను నాకు చెప్పిన మాటలు సార్ ఇవి ఈ మాటలు చెప్పారు.
మీరు వెళ్ళిన తర్వాత ఈ మాటలు చెప్పారా? ఆ ముందు వరకు మీతో కన్వర్జేషన్ స్టార్ట్ అవ్వలేదు.
లేదు లేదు, ఈ మాటలు చెప్పున్నారు.
సో మీరు కలిసిన తర్వాత ఈ మాటలన్నీ చెప్పారు. సరే, ఇది సార్ పరిస్థితి. అంటే సారా అనే వ్యక్తి మీతో సారా అనే అమ్మాయి కూడా మాట్లాడారు అన్నట్టుగా తెలుస్తుంది.
2-3 సార్లు మాట్లాడారు. నేను అమ్మాయిని ఎంతో కన్విన్స్ చేయడానికి ప్రయత్నించాను. అంటే ఒక పెళ్ళైన అమ్మాయి జీవితంలోకి వచ్చేసి తనకు ఒక పెళ్ళయింది, మాకు ఒక పాప ఉంది, ఇలా మా జీవితాల్లోకి వచ్చి నువ్వు నాశనం చేయకూడదు, అన్ని తెలిసి తప్పు చేస్తున్నావు అంటే నాకు పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది, నువ్వు నన్ను టచ్ చేయలేవు, నా సీన్ ఏంటో నీకు చూపిస్తే నువ్వు కాదు కదా, మీడియా కాదు కదా, పోలీసులు కూడా నన్ను టచ్ చేయలేరు అనే స్టేట్మెంట్ ఆమె నిన్న పాస్ చేసింది.
ఇంతవరకు కాంటాక్ట్ లోకి వచ్చారా మీతోనే ఏమైనా? మీతోనే కానీ
లేదు సార్, మార్నింగ్ స్టేటస్ పెడుతున్నారు, ఏమని పెడతా, ఈ రోజు కూడా స్టేటస్ పెట్టారు, ఇద్దరు ఐస్ క్రీమ్ తింటున్నట్టు అని పెట్టారు.
అవును, ఈ రోజు కూడా స్టేటస్ పెట్టారని నాకు తెలుస్తుంది. అవును, ఈ రోజు వాళ్ళిద్దరు ఐస్ క్రీమ్ తిన్నారు.
మార్నింగ్ పెట్టారు.
ఓకే, మీరు కంప్లైంట్ పెట్టారమ్మా?
ఇంకా నిన్న వెళ్ళి 3 టౌన్ లోని కంప్లైంట్ రాసి ఇచ్చాము ఆల్రెడీ. బట్ ఇప్పుడు దాని మీద ఇంకా ఇంకా ఏం యాక్షన్ తీసుకోలేదు సిఎస్.
అక్కడ యాక్షన్ తీసుకుంటే ఇక్కడ ఐస్ క్రీమ్ ఫోటో ఎందుకు వస్తుంది?
అంతే కదా, కరెక్ట్ చెప్పారు. ఆ స్క్రీన్ రికార్డింగ్ కూడా నా దగ్గర ఉంది. మళ్ళీ ఎప్పుడుదా అంటారేమో, స్క్రీన్ రికార్డ్ చేశాను ఇవాళ డేట్ అండ్ టైం తో సహా.
ఉందా ఒకసారి చూపించండి. సో ఇక్కడ భార్య అంటే నక్షత్ర గారు ఎంత ఫేస్ చేస్తున్నారో, ఎఫ్ఐఆర్ ఫైల్ అంటే ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చినా కూడా ఎక్కడ రెస్పాండ్ అవ్వకుండా పోలీసులు కూడా ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారో మనకి ఎగ్జాక్ట్ క్లియర్ గా తెలుస్తుంది సార్. సో ఆమె ఆల్రెడీ దిశ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగిందంట.
తన నెంబర్ మళ్ళీ పోతుందేమో అని పెట్టుకుని ఉన్నాను.
ఓకే, అంటే వాళ్ళిద్దరు ఫేసెస్ లేవా అమ్మ అక్కడ?
అమ్మాయి అందుకే అంటున్నాను, తను పెట్టిన స్టేటస్ కాల్ తీసి పెడుతుంది నాకు ఫొటోస్.
ఓకే,
పక్కన బెంచ్ కార్ అని చెప్పి ఉండేది. అంటే ఇప్పుడు తన స్టాండర్డ్స్ నాకు చూపించాలా మేడం? ఇప్పుడు తన స్టాండర్డ్స్ బెంచ్ కార్లో తిరిగితే ఆడియోలో తిరిగితే నాకెందుకు మేడం? నాకు చూపించాల్సిన అవసరం ఏముంది మేడం?
మీరు ఆల్
అందులోకి అవసరం లేదు కదా. అది కూడా చూపిస్తాను. అంటే ఇప్పుడు తన యాటిట్యూడ్ చూపించాలనుకుంటుందా అంటే ఇగోండి ఇలాగా ఇలాంటి స్టేటస్ పోస్ట్ చేస్తారు. కింద ఏదో రాసింది చూడండి, Merck never fails to set its standards when king rides అంట.
అంటే భార్యాభర్తల స్పేస్ లోకి వచ్చి సో అలాంటి కొటేషన్స్ గానీ అలాంటి ఫొటోస్ గానీ పెడితే అసలు ఏమనుకోవాలి సార్? ఇలాంటి అమ్మాయిని కానీ లేదా అలాంటి వ్యక్తిని కానీ ఏమనుకోవాలి? సమాజం ఏమి గుర్తించాలి అసలు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేయాలంటే అమ్మాయి పేరు మాకు కంప్లైంట్ పెట్టాలమ్మా. మీరు వెళ్ళి ఇట్లా పెట్టి మీ డైరెక్ట్ మీ మొబైల్కి పెట్టింది అమ్మాయి, ఆ అమ్మాయి మీద కంప్లైంట్ పెట్టండి వెళ్ళి. ఫస్ట్ కంప్లైంట్ పెట్టినట్టయితే ఎందుకు ఈ అమ్మాయి ఇలా ఇన్వాల్వ్ అవుతుంది, మీ భర్త ప్రమేయంతో వచ్చి ఆవిడ ఇన్వాల్వ్ అవుతుందా, ఏదో వెనకాల బ్యాక్గ్రౌండ్ ఉంటేనే కదా ఆవిడ వస్తుంది, లేకపోతే మీరు ఎవరో ఆవిడకి తెలియదు, తెలియనప్పుడు మీకు పెడుతుందంటే మీ భర్త వెనకాల సపోర్టే కాబట్టి ఆవిడ మీద కంప్లైంట్ పెడితే అప్పుడు ఆవిడ చెప్తుంది, నువ్వు ఫలానా వ్యక్తి నా చేత ఇలా చేయించాడని చెప్తుంది. ఆ స్టేట్మెంట్ రికార్డ్ చేస్తారు పోలీసులు. చేసిన తర్వాత ఆ యాక్షన్ మీ ఆయన మీద తీసుకుంటారు.
యాక్చువల్గా వాడు పెట్టిన స్టేటస్ లో కూడా అదే కదా సార్, when king enters అని చెప్పి పెట్టిన దాంట్లో కూడా అదే మీనింగ్ ఉంది.
అందుకనే మీరు ఫస్ట్ అమ్మాయి మీద కంప్లైంట్ పెట్టండి, ఇట్లా నా మొబైల్కి మెసేజ్ పెడుతుందండి, నా హస్బెండ్తో ఇలా మిస్బిహేవ్ చేస్తుందని చెప్పేసి పెట్టారు అనుకోండి. అప్పుడు ఆవిడని పిలుస్తారు, పిలిపించి అడుగుతారు. అడిగి ఇలా ఉందమ్మా, నువ్వెందుకు వాళ్ళ ఫ్యామిలీ విషయాలు తలదూరుస్తున్నావు అని చెప్పేసి వాళ్ళు కౌన్సిలింగ్ ఇస్తారు, వార్నింగ్ ఇస్తారు. అవసరం అనుకుంటే ఆవిడ తప్పు అనుకుంటే మీ ఫ్యామిలీని ఎడగొడుతుంది అనుకుంటే ఆవిడని కూడా సిక్స్ పెడతారు వాళ్ళు కూడా. ఆ విధంగా మీరు ఫస్ట్ ఆవిడ మీద కూడా కంప్లైంట్ ఇవ్వాలి.
సో నిన్న జరిగిన ప్రెస్ మీట్ లో సార్, అంటే నిన్న ఆయన ప్రెస్ తో మాట్లాడుతున్నప్పుడు కూడా ఆమె ఒక యాక్ట్రెస్, ఆవిడే నన్ను ప్రేరేపించింది ఇలాంటి ఫీల్డ్ లోకి రావడానికి, టిక్ టాక్స్ చేస్తే తను వారానికి 4 డాన్స్ గెంతులు గెంతుతుంది అని చెప్పి అన్నారు.
ఇచ్చినట్టయితే
మీరు కూడా వినే ఉండుంటారు. సో వారానికి 4 గెంతులు డాన్స్ చేస్తూనే ఉంటది, ఆమె నన్ను కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసింది, డాన్స్ చెయ్యు, టిక్ టాక్స్ చెయ్యు అని చెప్పి, దాని ద్వారా నేను సినిమాల్లోకి వెళ్ళడానికి ఇంట్రెస్ట్ వచ్చింది అని చెప్పి అన్నారు.
Can I speak?
Yeah,
Yes. Morning వాళ్ళ ఫాదర్ ఇచ్చిన స్టేట్మెంట్ సార్, పెళ్లికి ముందే మా అబ్బాయికి సినిమాలంటే ఇంట్రెస్ట్ ఉంది, ఆ ప్రేరణతోనే సినిమాల్లోకి వచ్చాడు అని వాళ్ళ ఫాదర్ ఇచ్చిన స్టేట్మెంట్.
అవును,
వాళ్ళ ఫాదర్ ఇంటికి వచ్చి మాతో ఆ మ్యారేజ్ మ్యాటర్ మాట్లాడింది కూడా వాళ్ళ ఫాదర్ ఒప్పుకున్నారు. ఇంకా అంతకన్నా ఇంకేంటి madam?
అలా కదమ్మా, మిమ్మల్ని Marriage చేసుకునేటప్పుడు తెలుసు
And one more thing, I'm an Instagram influencer sir. నేను Instagram influencer, no one has that right. నేను డాన్సే చేస్తాను, నేను రీల్సే చేస్తాను, దట్స్ అది ఎవరు, అది పర్సనల్ చాయిస్.
పర్సనల్ చాయిస్
నేనే వెళ్ళి ఇంకొకరితో ఉండలేదు కదా సార్. అదొక ఇన్స్టాగ్రామ్ ప్లాట్ఫామ్, అదొక సోషల్ మీడియా ప్లాట్ఫామ్. ఒకరు చేయట్లేదు, ఇద్దరు చేస్తున్నారు. Everyone are doing that. What's wrong in it?
ఇప్పుడు. అలా కదమ్మా, ఇవన్నీ ఇంట్రెస్ట్ ఉండే కదా ఆయన మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాడు,
అవును సార్,
తెలుసు కదా చేసుకున్నారు.
తెలిసే కదా చేసుకున్నాడు. సో అది తప్పు కాదు కదా. ఇప్పుడు మీరు అవన్నీ ముందే పెళ్లి టైం చెప్పకుండా అవన్నీ దాచి అది మీకు
మేమిద్దరు పరిచయం అయింది ఒక మూవీ ఆడిషన్ లో సార్.
మరి ఇంకేమి దాని గురించి అసలు ప్రస్తావన.
Then what is that? తను నేను మూవీస్ చెయ్యొద్దు అన్నాడు, అక్కడితో నేను క్విట్ ఇచ్చాను. నాకు ఆఫర్స్ రాక సార్ చెప్పండి. తన మాట కట్టుబడ్డాను, కట్టుబడి ఉండిపోయాను
భర్త భర్త మాట గౌరవం, భర్త మాట మీద గౌరవం ఉండి మీరు క్విట్ అయ్యారు అంతే.
సార్.
మూవీస్
మళ్ళీ ఆయన పొసెసివ్నెస్ ఎలా ఉంటది? చీరలే కట్టుకోవాలి, చుట్టుకొనే ఉండాలి, పట్టు చీరలే కట్టాలి, ఇలా పైన ముసుగు వేసుకుని ఉండాలి, మేకప్ వేసుకోకూడదు, లిప్స్టిక్ రాసుకోకూడదు, నెయిల్ పాలిష్ పెట్టకూడదు. ఆయన మాటలు సార్. బయటకు వస్తే తలెత్తకూడదు ఆయన చెప్పే మాటలు.
ఆయన మాత్రం ఎలాగైనా వెళ్ళొచ్చు.
ఆయన ఎలాగైనా వెళ్ళొచ్చు, మరి ఆయన చూపిస్తుంది అదే కదా ఇప్పుడు సమాజాన్ని.
అదేలేండి, ఆ యాటిట్యూడ్ అర్థం.
ఇవన్నీ మీతో పెళ్లికి ముందే చెప్పారా మేడం, లేదంటే పెళ్లి తర్వాత
తర్వాత పెళ్లి తర్వాత
పెళ్లి తర్వాత
మాట్లాడుకున్నారా? పెళ్లి తర్వాతే మాట్లాడు, పెళ్లికి ముందు ఇవేవి మీకు చెప్పలేదు, ఏ రిస్ట్రిక్షన్స్ పెట్టలేదు.
పొసెసివ్నెస్ అయితే పెళ్లికి ముందు ఉండేది, చాలా ఎక్కువ ఉండేది.
మరంటే సినిమా ఫీల్డ్ లో ఒక అమ్మాయి అట్లా అట్లాగా మరి చూసాడు.
అప్పటి నుంచే స్టార్ట్ అయింది మేడం. చెప్పాను కదా ఎక్కువ టైం కూడా లేదు, ఒక 1 year లో everything is finished. Within 9 months మా ఎంగేజ్మెంట్ అయిపోయింది. నెక్స్ట్ దాని
ఎన్నాళ్ళు పరిచయం మేడం మీకు తేజకి?
9 months 10 months
9 months 10 months లో మ్యారేజ్ వరకు కూడా వెళ్ళిపోయారు.
ఇంట్లో చెప్పేశాను నేను. అందుకు
సో అందుకని వాళ్ళ మమ్మీ డాడీ ఏమైనా అబ్జెక్షన్ పెట్టారా మీ మ్యారేజ్ టైంకి?
వాళ్ళే వచ్చారు అడగడానికి, మా ఫాదర్ ఒప్పుకోలేదు. మా మమ్మీ నేనేమైపోతాను, మా మమ్మీ అప్పటికి క్యాన్సర్ పేషెంట్ సార్, ఆమె ఏమైపోతుందా అని భయానికి ఆమె ఓకే తను ఇష్టపడ్డది, ఈ అబ్బాయి ఎప్పుడు వెంకటేశ్వర స్వామి మాల్లో ఉండేసి నేను అంత లాయల్ పర్సన్ ఉండరు అంటే సరే మంచి అబ్బాయి దొరికాడు దేవుడు చూపించాడు ఏమో అన్నట్టు వాళ్ళు ఫీల్ అయ్యారు సార్.
అవును చెప్పు.
సో అన్ని ఆ సోర్సెస్ వల్ల అలా మ్యారేజ్ చేసుకోవాల్సి వచ్చింది.
నటించాడు, ఆస్కార్ లెవెల్లో నటించాడు.
మామూలుగా కాదు సార్.
మా మీరు ఇప్పుడు ఎవరైతే మీ వాళ్ళ సిస్టర్ వరుస అవుతారో ఆవిడ మాట్లాడడం జరిగింది మీతోని. సో ఆడియో కూడా బయటికి రిలీజ్ చేశారు. సార్ మీరు కూడా విన్నారు, వాళ్ళ సిస్టర్ వదిన కూతురు అవుతారు.
నాకు వదిన అవుతుంది, తనకి పెద్దమ్మ వాళ్ళ కూతురు అక్క అవుతుంది.
సో ఆవిడ ఆ నిమిషం అంటే చాలా ఇబ్బందిగానే మాట్లాడారు మీతో కూడా. అంటే సీక్రెట్ గా చెప్తున్నాను అనుకో, గోడలు కూడా చెవులు ఉంటాయి అనే వర్షంలో ఆవిడ చాలా ఇన్సెక్యూర్ గా ఫీల్ అయ్యి మీతో మాట్లాడారు. సో అక్కతో ఇట్లా అంటే మీరు అడిగే ప్రయత్నం చేశారా తేజాని?
అడిగాను మేడం, అదంత ఫాల్స్ ఎలిగేషన్ అని చెప్తుంది.
ఏమన్నారు? False allegation.
Sir ఆవిడకి ఏం పని ఉంటుంది సార్? ఒక పెళ్ళైన ఆవిడ, ఇద్దరు పిల్లల తల్లి, ఎందుకు చెప్తారు సార్ అంత ధైర్యంగా? అలాంటి నీచుడు ఆవిడ చెప్పడం వల్లే ఇప్పుడు నా కూతురు కూడా నేను సేఫ్ హ్యాండ్స్ లో ఉంచుకోగలిగాను సార్. ఎందుకంటే అక్కని అడిగినోడు, అమ్మని అడిగినోడు రేపు పొద్దున కూతురు వయసులోకి వస్తే అడగదండి.
అడుగుతాడు.
ఇదే మన డిస్కషన్ ఇందాక మాట్లాడుకున్నాం కూడా.
అవును, అందులో నాకు పుట్టలేదు అంటున్నాడు కదా, ఇంకా ఏదో ఏదో అంటాడు, అడుగుతాడు.
అదే సార్.
ఇంకొక మాట కూడా అన్నారు మేడం, అంటే మీరు లాస్ట్ ఇయర్ ఎప్పుడో దుబాయ్ కి తీసుకెళ్లారంట, ర్యాంప్ వాక్ ఏదో చేయించారంట. అంత పొట్టు పొట్టు బట్టలు వేసుకొని ర్యాంప్ వాక్ చేయించినప్పుడు ఫాదర్ కన్సిడరేషన్ ఖచ్చితంగా ఉండాలి కదా.
పాప ఏజ్ ఎంత madam? What's her age? She's just 5 years old when she's gone to Dubai. ఇదే సార్.
ఓకే, అక్కడ బట్టలు
తను junior model international winner sir.
అవును
మన ఇండియాకి ఫేమ్ తెచ్చింది. She's winner from India. They announce the winner as India. What is wrong in that? కావాలని ఒక కూతురు మీద కూడా ఫాల్స్ ఎలిగేషన్ చేస్తారు. పుట్టగతులు కూడా ఉండవు సార్ అలాంటి ఇడియట్ కి. She's a winner. Suman TV junior model international Mokshitha అని కొట్టండి, వాళ్ళ ఇంటర్వ్యూ తీసుకున్నారు అప్పుడు కూడా. ఎవ్రీ మీడియాలో వచ్చింది తను. She's the winner from India. మన ఇండియా తను నేమ్ తెచ్చినట్టు. What the hell ఆయన మాట్లాడుతుంది ఏంటి సార్? బుర్ర ఏమైనా ఖరాబ్ అయి మాట్లాడుతున్నాడా? I doesn't respond to those statements. అంతే.
సార్. మరి కేసు అంటే జనరల్ గా చూసుకుంటే ఆమె పరంగా చూసుకుంటే ప్రతి ప్రూఫ్స్ పెడుతున్నారు. తేజ చూసుకుంటే చాలా కాన్ఫిడెంట్ గా మీడియాకి ఎట్లా రెస్పాండ్ అయినా అటు పోలీసులకి ఎట్లా రెస్పాండ్ చాలా కాన్ఫిడెంట్ గా ఆన్సర్లు ఇచ్చేస్తూనే ఉన్నాడు తప్పితే ప్రూఫ్స్ ఒకటి చూపించట్లేదు. సో దీని పరంగా చూసుకుంటే నక్షత్ర గారి విషయంలో చూసుకున్నా అటు తేజ గారి విషయంలో చూసుకున్నా ఎట్లా సార్, ఎలాంటి సెక్షన్స్ అమల్లోకి వస్తాయి? ఒక కేసు ఈమె ఎలాంటి కేసులు వేస్తే మంచిదంటారు?
ఈవిడ పెట్టవలసింది ఏంటంటే, ఫస్ట్ మిమ్మల్ని కాల్చారు కదమ్మా, కాల్చారు కాబట్టి మీరు
అవును,
ఆ ఫొటోస్ చూపించండి ఒకసారి.
అది అక్కడ పెట్టండి. కాల్చిన దానికి అటెంప్ట్ మర్డర్ కింద పెట్టొచ్చమ్మా. అది అంటే మిమ్మల్ని సజీవ దహనం చేయడానికి ఆయన చూశాడు, అంటే మిమ్మల్ని చంపడానికి ప్రయత్నించాడు కాబట్టి అది సెక్షన్ 307 కింద వస్తుంది అనమాట, అటెంప్ట్ మర్డర్ కింద వస్తుంది. అట్లాగే మిమ్మల్ని శారీరకంగా చాలా ఇబ్బంది పెట్టాడు, మానసికంగా కూడా ఇబ్బంది పెట్టాడు. మెయిన్ శారీరకంగా పెట్టాడు కాబట్టి, అంటే మీ కన్సర్న్ లేకుండా అటువంటి అది ఇవన్నీ పెట్టారు కాబట్టి అది ఒక లెక్క, అది ఒక విధంగా మీకు
ఫస్ట్ ఫ్లోర్ మెట్ల నుంచి తోసాడు సార్ క్వశ్చన్ చేసినందుకు.
ఏ క్వశ్చన్ చేసినప్పుడు
మూవీస్కి వెళ్ళొద్దు అన్నాను నేను.
మీరు వెళ్ళొద్దు అన్నారనా?
హైదరాబాద్ వెళ్ళొద్దు, అది కోవిడ్ టైం, పాప ఉంది ఇంట్లోని, అప్పుడే గొడవలు అవుతున్నాయి.
ఓకే.
మమ్మీ వాళ్ళ ఇంటికి కూడా నాకు వెళ్ళడం ఇష్టం లేదు, నువ్వు వెళ్ళొద్దు, పాప ఉంది, కోవిడ్ టైం అంటున్నారు, వెళ్ళొద్దు అని అన్నందుకు నన్ను మెట్ల నుంచి తోసేసాడు.
అదే అటెంప్ట్ మర్డర్ కింద వస్తుంది అన్నమాట. అంటే మిమ్మల్ని పైన తోసి చంపేద్దామని ఉద్దేశం ఇంటెన్షన్, అది అటెంప్ట్ మర్డర్ కింద వస్తుంది అనమాట. అది 376 పెడతారు అది. అట్లాగే మిమ్మల్ని శారీరకంగా కూడా అన్ని విధాలుగా మిమ్మల్ని యూటిలైజ్ చేసుకున్నాడు కాబట్టి, అది అంటే మీకు కన్సర్న్ లేకుండా మీ ఇష్టం లేకుండా చేశాడు కాబట్టి అది రేప్ కేసు కింద వస్తుంది, 376 వస్తుంది. అట్లాగే మీ యొక్క ఇమేజ్ని, మీ పరువుని అపహాస్యం చేశాడు ఆయన. ఆ పిల్ల నాకు పుట్టలేదు, నువ్వు ఎవరి దగ్గర కన్నా నాకు తెలియదు అని మిమ్మల్ని డిఫేమ్ చేశాడు కదా, అది డిఫమేషన్ కేసు వేయొచ్చు. అది 500 సెక్షన్ ఐపీసీ కింద వస్తుంది. అట్లా ఈ మూడు కేసులతో పాటుగా వాడు ప్రభుత్వాన్ని మోసం చేశాడు. ఆ విధంగా ప్రభుత్వం వాళ్ళు ఇటు కమర్షియల్ ట్యాక్స్ వాళ్ళు రావచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు రావచ్చు, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు రావచ్చు. ఎందుకంటే ఒక ఫర్మ్ అని చెప్పాడు, అపార్ట్మెంట్లో పెట్టాడు. ఫర్మ్ ఎప్పుడు కూడా అపార్ట్మెంట్ పెట్టకూడదు, అంటే కమర్షియల్ ట్యాక్స్ వాళ్ళు మోసం చేశాడు. ఒక ఫర్మ్ అయిన తర్వాత బిజినెస్ రన్ అయితే ఇన్కమ్ వస్తుంది, ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలి, ఇన్కమ్ ట్యాక్స్ కట్టలేదు, ఎగ్గొట్టాడు. సో ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు రావడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే ఏ రిజిస్ట్రేషన్ లేకుండా ప్రభుత్వాన్ని మోసం చేసి ఒక కంపెనీ రన్ చేస్తున్నారు, అది ఏ కంపెనీ అయినా ఉన్నాయి, రిజిస్ట్రేషన్ అవ్వకుండా ఏ కంపెనీ చేయకూడదు కదా. అంటే ప్రభుత్వాన్ని స్టాంప్ డ్యూటీ కట్టాలి కదా, స్టాంప్ డ్యూటీ కడితే వాళ్ళకి లైసెన్స్ ఇస్తారు, ఆ లైసెన్స్ ప్రకారం బిజినెస్ చేయాలి, అది చేయలేదు. సో ఆ విధంగా ప్రభుత్వాన్ని మోసం చేశాడు, భార్యని మోసం చేశాడు, ఈ భార్యని డిఫేమ్ చేశాడు, భార్యపై హత్య ప్రయత్నం చేశాడు. ఇన్ని రకాలుగా మిమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెట్టాడు. అట్లాగే సేమ్ టైము ఇంకో అమ్మాయి జీవితంతో ఆడుకుంటున్నాడు అక్కడ. అది తప్పు అని చెప్పినందుకు భార్యని మెడపెట్టి బయట తోస్తాడు, పిల్లల్ని మెడపెట్టి బయట తోస్తాడు. అదంతా కూడా రికార్డ్ ఎవిడెన్స్ ఉంది కాబట్టి మెడపెట్టి తోసాడు కాబట్టి ఆ పిల్లల్ని
లాస్ట్ వీడియోలో మెడపెట్టుకుని చాలా కూతురు ముందే తోసేశారు యాక్చువల్ గా.
మా పాపకు కూడా అప్పుడు ఇక్కడ
కూడా తోసారు.
పాప
తగిలేసింది. మీరు వీడియోలో చూస్తే తెలుస్తుంది, ఇక్కడ
చూసాను యాక్చువల్
మరి అది కూడా డిఫేమ్ కింద వస్తుంది.
తగిలేసింది.
సో ఈ రకమైన కేసులు పెట్టడానికి అవకాశం అయితే మీరు పోలీస్ వారి దగ్గరికి వెళ్ళి ఎవిడెన్స్ అన్ని చూపించాలి. మీరు మీ దగ్గర అయితే ఏవైతే ఎవిడెన్స్లు ఉన్నాయో, రికార్డెడ్ ఎవిడెన్స్ ఉన్నాయో అన్ని కూడా పోలీస్ వారికి ఇచ్చినట్టయితే వాళ్ళు డెఫినెట్ గా దీనిపైన చర్య తీసుకుని ఎఫ్ఐఆర్ వేస్తారు. ఎఫ్ఐఆర్ వేసినట్టయితేనే మీకు న్యాయం జరుగుతుంది. ఎఫ్ఐఆర్ వేయకుండా మీరు ఇట్లాగా మాట్లాడుకుని చేసుకున్నట్టయితే, రాసేసి వచ్చేస్తే మీకు ఏది రిసిప్ట్ ఇచ్చేస్తే మాత్రం న్యాయం జరగదు, ప్రొలాంగ్ అయిపోతుంది.
నిన్నట్లాగా రాసుకొని వచ్చేస్తే కనుక అది
అది సింపుల్ ఫ్యామిలీ మ్యాటర్ కింద వాళ్ళు ట్రీట్ చేస్తున్నారు ఇంతవరకు. ఇది ఫ్యామిలీ మ్యాటర్ కాదు, ఫ్యామిలీ మ్యాటరే కానీ ఇందులో క్రైమ్ ఇన్వాల్వ్ అయి ఉంది.
సరే.
సో ఆ విధంగా మీకు తిండి పెట్టట్లేదు, పిల్లకి తిండి పెట్టట్లేదు, మిమ్మల్ని చూసట్లేదు, మీ పోషణ చూడట్లేదు, పిల్ల పోషణ చూడట్లేదు, అది ఫ్యామిలీ మ్యాటర్లోకి వస్తుంది. ఆ విధంగా మెయింటెనెన్స్ మీరు వేసుకోవచ్చు. మెయింటెనెన్స్ వేసినట్టయితే 125 CRPC maintenance అనమాట. పిల్లకి మీకు మెయింటెనెన్స్ వేసుకోవడానికి అవకాశం ఉంది. ఆల్రెడీ మీరు డివిసి వేసి ఉన్నారు కాబట్టి, డొమెస్టిక్ వైలెన్స్ వేసి ఉన్నారు కాబట్టి అందులో కూడా మెయింటెనెన్స్ ఇవ్వచ్చు.
డొమెస్టిక్ వైలెన్స్.
డివిసిలో కూడా మెయింటెనెన్స్ ఇస్తారు. తర్వాత మీకు ప్రొటెక్షన్ ఇస్తారు, కోర్టు వారు పోలీస్ ప్రొటెక్షన్ మీకు ప్రొవైడ్ చేస్తారు. ఆ విధంగా మీరు ఆల్రెడీ ఫైల్ చేశారు కాబట్టి మీరు కోర్టు వారిని మళ్ళీ అప్రోచ్ అయినట్టయితే మీకు డివిసిలోనే మీకు ప్రొటెక్షన్ ఇస్తారు, మీకు మీ పిల్లకి వాడి నుంచి. అట్లాగే మీరు మెయింటెనెన్స్ కూడా డివిసిలో వేయొచ్చు, మెయింటెనెన్స్లో కూడా వేసుకోవచ్చు, రెండు విధాలుగా ఆయన పైన వేయొచ్చు.
ఓకే సార్.
ఆ విధంగా మీరు పోలీసు వారిని కన్సల్ట్ చేయండి, పోలీసు వారు రెస్పాండ్ అవుతారు తప్పకుండా. ఎందుకంటే వాళ్ళు ఎవిడెన్స్ కోసం చూస్తున్నారు, మీరు పక్కా ఎవిడెన్స్ ఇవ్వలేదు వాళ్ళకి. ఆ తర్వాత దాని వాళ్ళే యాక్షన్.
ఎవిడెన్స్ తీసుకోలేదు సార్. నా మొర
తీసుకోలేదు.
వాళ్ళు అలాగనరమ్మా, వాళ్ళు ఏమంటారంటే మాకు ఇంకా ఎవిడెన్స్ రాలేదు అంటారు.
ఎవ్వరు ఆలకించట్లేదు సార్.
వాళ్ళ పొజిషన్ వాళ్ళు చెప్పాలి, అలా వాళ్ళ పొజిషన్. సో మీరు ఎవిడెన్స్ ఇవ్వండి, ఇచ్చిన తర్వాత దాన్ని రిసిప్ట్ ఇస్తారు మీకు. ఆ విధంగా వాళ్ళు ఎఫ్ఐఆర్ వేయించుకునే బాధ్యత మీదే. మీరు కావాల్సిన కన్సల్ట్ ఒక లాయర్ గారిని ఎవరినన్నా మీరు పెట్టుకొని ఉండాలండి, లేదంటే నాకు కన్సల్ట్ చేసినా నేను మీతో పాటు వస్తాను, వచ్చి ఎఫ్ఐఆర్ వేయించడానికి ప్రయత్నిస్తాను.
Sure sir.
ఎఫ్ఐఆర్ వేసినట్టయితే వాడిపైన కఠినమైన చర్యలు తీసుకోవడానికి అవుతుంది, ఇతరుల జీవితాలు కూడా పాడవకుండా ఉంటాయి, సమాజ పరువు పోకుండా ఉంటుంది, మన సంస్కృతి కూడా బాగుంటుంది.
Sure sir. తప్పకుండా సార్.
లేదంటే ఇటువంటి వ్యక్తుల వల్ల మన సమాజం యొక్క పరువు పోతుంది, మన సంస్కృతి దెబ్బతింటది, అది భావితరాలకి ఇబ్బంది కలుగుతుంది. తర్వాత తన కూతురు ఎవరైతే ఉందో ఆ ఆడపిల్ల జీవితం కూడా పోతుంది, తను మూలంగా సమాజానికి కూడా రాంగ్ మెసేజ్.
అవును సార్.
సో ఇన్ని ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాయి కాబట్టి మీరు కంపల్సరీగా తక్షణమే మీరు పోలీసు వారిని కన్సల్ట్ చేసి మీ దగ్గర ఉన్న ఎవిడెన్స్ అంతా కూడా వాళ్ళకి అందజేసినట్టయితే వారు తక్షణమే నిర్ణయం తీసుకుంటారండి. అయితే ఫస్ట్ ఎవరు కూడా యాక్షన్ తీసేసుకోరు, కౌన్సిలింగ్ చేస్తారు, ఏమైనా కలుగుతారేమో అని. ఎవరు పోలీసు కానీ జడ్జెస్ కానీ లాయర్లు కానీ ఫస్ట్ ఫ్యామిలీని కలపడానికి ప్రయత్నం చేస్తారండి. అది అవ్వని పక్షంలోనే ఈ సెకండ్ స్టెప్ డైవర్స్ కానీ ఇవన్నీ కూడా జరుగుతాయి. సో ఆ విధంగా పోలీసు వారు ఆచితూసి ఇంకా ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా, వాడు చెప్పే సమాధానం ఏంటి, అది కరెక్టా కాదా అని చెప్పేసి ఇన్వెస్టిగేషన్కి వెళ్తారు.
తప్పకుండా సార్.
ఐఓ ఉంటారు ఈ కేసులో, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్. వాళ్ళు వెళ్ళి అంతా గ్యాదర్ చేస్తారు. గ్యాదర్ చేసి ఎస్ ఈ అమ్మాయి పెట్టిన కంప్లైంట్ కరెక్ట్ అని వాళ్ళు నిర్ధారణకు వచ్చిన తర్వాత ఎఫ్ఐఆర్ వేసేస్తారు. ఒక్కొక్క అది కేసు తాలూకు డెన్సిటీని పెట్టి వాళ్ళు వేస్తారమ్మా.
ఎన్నాళ్ళు పడుతుంది సార్ ఎఫ్ఐఆర్ వేసిన తర్వాత కేసు?
దీనికంటే ఇంపార్టెన్స్ కేసెస్ ఏదైనా ఉన్నాయనుకోమ్మా, ఆ దానిపైన వెళ్తారు, ఎందుకంటే ఫోర్స్ తక్కువ ఉంది మనకి. సో దానిపైన వెళ్తారు. లేదు ఇది ఇందులో ఇంపార్టెన్స్ ఎమర్జెన్సీ ఉంది అని అనుకుంటే ఇందులో కూడా వాళ్ళు ఇన్వాల్వ్ అవుతారు. మీకు న్యాయం జరగటానికి మాక్సిమం న్యాయం చేయడానికే చూస్తారు. ఎవరో ఒకరిద్దరు ఉంటారు, ప్రతి డిపార్ట్మెంట్లో ఉంటారు, అవి మనం పట్టించుకోవాలి. సాధ్యమైనంత వరకు పోలీసు వారు న్యాయం చేయడానికి అవుతుంది. కాకపోతే మీరు పదే పదే వీళ్ళు చెప్పాలి, ఎందుకంటే వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ కేసెస్లో వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఉంటారు కాబట్టి. మనది ఒక్క కేసు కాదు కదా, వివిధ కేసులు ఉంటాయి. అందుకు మనకి ఇప్పుడు ఎలక్షన్ టైం, కౌంటింగ్ టైం కాబట్టి పోలీస్ ఫోర్స్ తక్కువ ఉన్నారు. ఆ బ్యాలెట్లు సెక్యూరిటీ చేయడానికి, సెక్యూర్ చేయడానికి దాని సెక్యూరిటీకి వెళ్ళారు వాళ్ళు. సో ఆ బిజీలో ఉండడం వల్ల మీ కేసు మీద వాళ్ళు పెద్దగా శ్రద్ధ పెట్టలేదేమో. వెళ్ళి మాకు ఇంత ఇబ్బందిగా ఉందండి, ఇంత ఇబ్బందిగా ఉంది, తర్వాత వాడి వల్ల మాకు ఇంత సెక్యూరిటీ లేకుండా ఉంది మా పిల్లకి నాకు కూడా, కావున నాకు తక్షణమే న్యాయం చేయండి అని చెప్పేసి మీరు అర్జీ పెట్టుకోవాలి పోలీస్ వారికి.
ఇలా జరిగింది, ఇట్లా హత్య ప్రయత్నం కూడా చేశారు అని మీరు
పెట్టుకుంటూ వాళ్ళు తక్షణమే తీసుకుంటారు. దీనికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీరు లాయర్ గారి దగ్గరికి వెళ్తే వాళ్ళు సలహా ఇస్తారు. దాని ప్రకారం మీరు వెళ్ళి ఎఫ్ఐఆర్ వేయించండి. ఆ విధంగా మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది.
మేడం, మీరు యాక్చువల్గా ఒక సినిమాలో నటించారని తెలుస్తుంది, తను కూడా నటించారని తెలుస్తుంది. ఒక డైలాగ్ చాలా ఇన్ఫ్లుయెన్స్ చేసింది అతన్ని అని అన్నారు. సో అదేం సినిమా, అతను నటించిన సినిమా ఏంటి?
ఆయన నటించిన బ్యాక్ డోర్ మూవీ అండి.
Back door.
అందులో అంతా ఇలా ఇల్లీగల్ అఫైర్స్ గురించి ఉంటుంది ఆ మూవీ అంతా. తన రియల్ క్యారెక్టర్ రియల్ క్యారెక్టర్ ఒకలాగే తీశారు. మరి ఆ డైరెక్టర్ ముందే తెలిసేమో. అందులో ఒక డైలాగ్ కూడా ఉంటుంది, తను చెప్తాడు హీరోయిన్ ఇది తప్పేమో అంటే సుప్రీం కోర్టే అడల్టరీ లీగల్ అని చెప్పింది, ఇది అంటే తప్పేం కాదు, మనం ఎలాగైనా ప్రొసీడ్ అవ్వచ్చు అనే డైలాగ్ ఆ మూవీలో ఉంటది.
ఓకే.
అది నేను తీసి చూపించమంటే తీసి చూపిస్తాను. అది ఎంతవరకు కరెక్ట్?
సో ఆ వర్డ్ పట్టుకొని
అలాంటిది లీగల్ అయినప్పుడు కట్టిన తాళికి విలువ ఏముంటది? నలుగురిలో పెళ్లి చేసుకున్న దానికి ఎందుకు ఆ బలం ఎందుకు అప్పుడు
అంటే పబ్జి ద్వారా అమ్మాయిల్ని మ్యానిపులేట్ చేస్తున్నాడు, పబ్జి గేమ్ ద్వారా అమ్మాయిల్ని లొంగ తీసుకుంటున్నాడు. ఇంకొక వర్డ్ కూడా వాడారు, రోజుకో వర్జినిటీ అమ్మాయి కావాలంటానే అని మీరు మాట్లాడారు. సో మీరు ఇలాంటి డిస్కస్ చేశారా మేడం?
చేశాడు? నాతోనే కాదు, తను పబ్జి ఆడిన అమ్మాయిలతో కూడా ఇలాంటి మాట్లాడాడు. మీ ఫ్రెండ్స్ రోజుకొక ఉంది సార్,
మీ దగ్గర రికార్డ్ ఎవిడెన్స్ ఉందా? రికార్డ్ ఎవిడెన్స్ ఉంటే ఒకటండి,
మొన్న రిలీజ్ చేసింది కాబట్టి ఇంకోటి ఏమైనా ఉన్నాయా?
ఉంది.
ఒకసారి చూపించండి, వెతకాలి.
ఇప్పుడు అవన్నీ వెతకాలి. ఉన్నది ఒక్కటి కాదు, ఇంత ఉంది. మార్నింగ్ కూడా కొన్ని చెప్పున్నాను ఆల్రెడీ, కొన్ని చెప్పున్నాడు సార్.
ఓకే.
పెళ్ళి అయిపోయినోడిని నాతో రిస్క్ ఉండదు, పెళ్ళి అయిపోయినాను కాబట్టి నేను సైలెంట్ గా చేసుకెళ్ళిపోతాను ఇలాంటి ఇల్లీగల్ అఫైర్స్
రిస్క్ ఉండదు అంటే? అంటే పెళ్లి కాకపోతే రిస్క్ ఉంటుందా?
అని చెప్పాడు. ఆ రికార్డ్ ఉంది, అది మార్నింగ్ వినిపించాను కూడా, మీడియాకి సబ్మిట్ చేశాను అది ఆల్రెడీ. అది అంటే పెళ్ళి అయిపోయినోడితో రిస్క్ ఉండదంట, కామ్ గా చేసుకుపోతాడంట. అంటే రోడ్ల మీద ఇలాగా పార్కింగ్ షికర్లు తిరగను, ఓన్లీ ఓయో రూములకి వెళ్ళిపోతానని చెప్తున్నాడు. అర్థం అదే.
అదంతా అవివేకం అమ్మా.
ఓయో రూమ్స్ మానేసి ఇప్పుడు బ్యానర్ ఏమీ లేకుండా.
బ్యానర్ పేరు ఏమీ లేకుండా సినిమా ఆఫీస్ అని ఒక పేరు పెట్టి బ్రోకర్ హౌస్ నడిపిస్తున్నాడు అక్కడ.
అది అంతా ఆయన అవివేకం. పెళ్ళి అయిపోయినా పెళ్ళి అవ్వకపోయినా చర్యలు అయితే ఉంటాయి. అది సమాజానికి హాని జరిగే విషయం అయితే పోలీసు వారు వెంటనే ఇన్వాల్వ్ అవుతారు, వెంటనే కేసు కూడా బుక్ చేస్తారు. అది ఇవన్నీ తెలియకపోవడం ఆయన అవివేకం. తర్వాత ఆయన సమాజానికి ద్రోహం చేస్తున్నాడు కాబట్టి, కుటుంబానికే కాకుండా సమాజానికి ద్రోహం చేస్తున్నాడు కాబట్టి, కల్చర్నే పాడు చేస్తున్నాడు కాబట్టి, మన సిస్టమ్నే పాడు చేస్తున్నాడు కాబట్టి తక్షణమే పోలీసు వారు కానీ న్యాయ వ్యవస్థ కానీ ఇన్వాల్వ్ అవుతుంది. ఇనీషియల్ గా ఫస్ట్ ఇన్వాల్వ్ అయ్యేది ఏంటంటే పోలీస్ వ్యవస్థ ఇన్వాల్వ్ అవుతుంది.
సరే
ఆ విధంగా మీకు న్యాయం జరుగుతుంది. మీరు అప్రోచ్ అవ్వాలి కరెక్ట్ గా. కరెక్ట్ ఎవిడెన్స్ పోలీసు వారికి ఇచ్చినట్టయితే అవుతుంది. పోలీసు వారు చేయని పక్షంలో హైయర్ అథారిటీస్ వరకు వెళ్ళడం జరుగుతుంది. లేని పక్షంలో ప్రైవేట్ కంప్లైంట్ కూడా కోర్టులో వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా మీకు న్యాయం జరుగుతుంది. కానీ ఫస్ట్ పోలీసు వారి దగ్గర వెళ్ళండి, వాళ్ళు చేస్తారు.
తప్పకుండా.
Thank you madam, thank you so much. Thank you sir.
Thank you.